యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా! దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి 71వ కీర్తన 20వ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. అనేకమైన కఠిన బాధలను మాకు కలుగజేసిన వాడా, నీవు మరలా మమ్మును బ్రతికించెదవు. భూమి యొక్క అగాధ స్థలములలో నుండి నీవు మరలా మమ్ము లేవనెత్తెదవు. యేసుప్రభు వారు మనల్ని ప్యూరిఫై చేయడానికి లేదా నెక్స్ట్ లెవెల్కి ప్రమోట్ చేయడానికి కానీ కొన్ని కష్టాలు మనకు అలౌ చేస్తారు. మనం ఆ కష్టాలు, కఠినమైన బాధల గుండా నడిచేటప్పుడు ఆయన మీద నమ్మకం విడవక ఆయన వైపే చూడాలి. ఆయన తప్పక మనల్ని లేవనెత్తుతారు. యోబును లేవనెత్తి రెండంతల ఆశీర్వాదం ఇచ్చారు. అలానే మనల్ని లేవనెత్తి ఆశీర్వదిస్తారు. ఇది ఇంకా బాగా అర్థం కావడానికి ఉపమానం ద్వారా తెలుసుకుందాం. ఒక వ్యక్తి ఎడారి గుండా ప్రయాణించి తన గమ్యం చేరాలి. తన ప్రయాణం మొదలుపెట్టాడు. ఎడారి, ఆకలి, దాహం మరియు బాగా నడిచి అలసిపోయాడు. చీకటి అవుతుండడంతో ఒకచోట ఆగాడు. ఇంకొందరు వ్యక్తులు ప్రయాణిస్తూ అతని వద్ద ఆగారు. అతనికి వారి వద్ద ఉన్న ఆహారం, నీళ్లు ఇచ్చారు. వాళ్ళతో కలిసి బాగా తృప్తిగా తిని దాహం తీర్చుకోగానే మంచి నిద్ర పట్టింది. హాయిగా నిద్రపోయాడు. ఉదయం లేచేసరికి అక్కడ ఎవ్వరూ లేరు. తను మాత్రమే ఉండడంతో మళ్ళీ ప్రయాణం కొనసాగించాడు. అలా అద్భుత రీతిగా గమ్యం చేరే వరకు ఎవరో ఎదురుపడటం, ఆహారం, నీరు అందించడం, తను విశ్రమిస్తూ ప్రయాణించటం, ఆ ప్రయాణంలో జరిగిన ప్రతి సంఘటనను గుర్తుపెట్టుకోసాగాడు. తన ప్రయాణంలో అతను అనేకమైన సవాళ్లను, అడ్డంకులను, కష్టాలను ఎదుర్కొన్నాడు. అలానే అటువంటి కష్ట పరిస్థితులలో ఊహించని అద్భుతాలను చూశాడు. ఆ అద్భుతాలను చూస్తూ నడిచే కొద్దీ అతనికి దేవుని మీద ఇంకా ఎక్కువ విశ్వాసం పెరగసాగింది. ప్రతి చిన్న విషయాన్ని గుర్తుంచుకుని దేవునికి కృతజ్ఞతలు తెలుపసాగాడు. అలా తన గమ్యం చేరే వరకు తన కుటుంబం, తన బంధువులు ఎంతో ఆనందంగా ఎదురు వచ్చి స్వాగతించారు. ఈ ప్రయాణం వల్ల అతను ఎంతో ఉన్నత స్థితికి చేరాడు. ఎన్నో అభినందనలు, బహుమతులు, కీర్తి పొందాడు. మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం 8వ వచనంలో, దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుటకును మహిమగల సింహాసనమును స్వతంత్రింపజేయుటకును వారిని మంటిలో నుండి ఎత్తువాడు ఆయనే. లేమిగల వారిని పెంట కుప్ప మీద నుండి లేవనెత్తువాడు ఆయనే. భూమి యొక్క స్తంభములు యెహోవా వశము, లోకమును వాటి మీద ఆయన నిలిపియున్నాడు.
దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుటకును, మహిమగల సింహాసనం స్వతంత్రింపచేయుటకును మంటిలో నుండి ఎత్తువాడు ఆయనే. లేమిలో ఉన్న వారిని పెంటకుప్ప మీద నుండి లేవనెత్తువాడు ఆయనే. దరిద్రంతో అవస్థపడుతున్న వారిని అధికారులతో పాటు మహిమగల సింహాసనం మీద కూర్చోబెడతాను, లేమితో కష్టపడుతున్న వారిని లేవనెత్తుతాను అని సెలవిస్తున్నారు. ఈ భూమి దాని సంపూర్ణత ఆయనది. ఎవరిని గొప్ప చేయాలన్నా, అధికార సింహాసనం ఎక్కించాలన్నా ఆయన వశంలోనే ఉంటుంది. అంత గొప్ప దేవుని నమ్ముకుని ఆయన మార్గంలో ప్రయాణిస్తున్న మనకు ఏ సమయానికి ఏది అవసరమో అది ఆయనే తప్పక అందజేస్తారు. మనం ఆ చిన్న చిన్న మేలులను కూడా మర్చిపోకుండా ఆయనను స్తుతిస్తే అధికారులతో కూడా మహిమగల సింహాసనం స్వతంత్రించుకుని అధిష్ఠించేలా చేస్తారు. మనల్ని ఎంతో ఉన్నత స్థితిలో ఉంచుతారు. ఆయన చేసిన మేలులను మరవకుండా స్తుతించడం మన పని, గొప్ప చేసి ఆశీర్వదించడం ఆయన పని. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేలులన్నింటికీ వందనాలయ్యా. అనేకమైన కఠిన బాధలు మాకు కలుగజేసిన మరలా మమ్మల్ని లేవనెత్తి గొప్ప చేస్తారని తెలుపుతున్న దేవా వందనాలయ్యా. దరిద్రంలో నుండి అధికారులతో సింహాసనం మీద కూర్చోబెడతారని వాగ్దానం ఇస్తున్న దేవా వందనాలయ్యా. ఈ ప్రార్థనలో పాల్గొనేవారు ఎంత కఠినమైన బాధలతో కష్టపడుతున్నారో ప్రభువా, ఇప్పుడే వారిని లేవనెత్తండి, గొప్ప చేయండి. మీరు వాగ్దానం ఇస్తున్న రీతిగా వారిని అధికారులతో కూడా సింహాసనం మీద కూర్చోబెట్టండి. ఇంకెప్పుడు వారికి ఎటువంటి కష్టము రాకుండా మీ కృపలో వారిని భద్రపరిచి ఆశీర్వదించండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మీరు కామెంట్స్లో పెట్టే ప్రేయర్ రిక్వెస్ట్లు చూసి మీకోసం ప్రార్థిస్తున్నాము. దేనికి కృంగిపోకండి, నిరాశపడకండి. దేవుని మహాకృప మనకందరికీ తోడుగా ఉంది. కాబట్టి ధైర్యంగా ఉండండి, దేవుని ప్రార్థిస్తూ ఉండండి. ఇంకా ఏవైనా ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్స్లో పెట్టండి. మీకోసం తప్పకుండా ప్రతిరోజు ప్రార్థిస్తాం. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. యబ్బేజు ప్రార్థన చాలా చిన్న ప్రార్థన, కానీ బహుశక్తివంతమైన ప్రార్థన, నమ్మకమైన ప్రార్థన, తాను అడిగినవి తప్పక పొందుకుంటాననే గొప్ప నమ్మిక కలిగిన ప్రార్థన. కేవలం 4 మాటల్లో సూటిగా దేవుని ప్రార్థించి తనకు కావలసినవి పొందుకున్నాడు యబ్బేజు. తన సరిహద్దును విశాల